హాయ్, హలో, నమస్తే, this is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode sixty three. అందరూ వేదకి హ్యాపీ బర్త్డే చెప్పగానే ఆ అందరిలో రుద్ర లేడు అని వేదకి చాలా బాధగా అనిపించింది. కానీ ఆమె ఫేస్ చూసి మ్యాటర్ అర్థమైన చరణ్ శౌర్య వేదని కాస్త చిల్ చేసి, వేదుగా నీకు ఇష్టమైన కేక్ తీసుకొచ్చాం, పదరా వెళ్ళి కేక్ కట్ చేద్దాం అన్నారు. అబ్బా బావా, ఇప్పుడు అవసరమా అంది వేద. రుద్ర లేడు కదా అందుకు అన్నమాట. ఏం కాదమ్మా, నీ బర్త్డేని మేం సెలబ్రేట్ చేయకుండా ఎలా ఉంటాం చెప్పు, పద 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 అని చరణ్ శౌర్య తొందర చేస్తూ ఉంటే, మీరు పదండి బావా, నేను కాస్త ఫేస్ వాష్ చేసుకుని వస్తాను అంది వేద. ఓకే కమ్ ఫాస్ట్ రా అని వాళ్ళు బయటికి వెళ్ళగానే వేద వాష్రూమ్కి వెళ్ళి ట్యాప్ ఓపెన్ చేసి ఆ నీళ్ళని దోసిట్లో పట్టుకొని మొహంపై చల్లుకొని అద్దంలో చూసుకుంది తనని తాను. నా బర్త్డే అని కూడా నీకు గుర్తు లేదు కదా, కనీసం కాల్ కూడా చేయలేదు నువ్వు అని రుద్రని తలుచుకొని టవల్తో మొహం తుడుచుకుంటూ ఉంది. తన జుట్టు సరిగ్గా సెట్ చేసుకొని బెడ్ వైపు నడగగా నడవగానే ఆమె మొబైల్కి ఒక నోటిఫికేషన్ వచ్చింది. అది వైబ్రేట్ అవ్వడంతోనే మొబైల్ని ఆమె చేతుల్లోకి తీసుకుంది వేద. రుద్ర నుండి వచ్చిన మెసేజ్ అది. మౌనంగా ఉన్నాను అని బాధపడుతున్నావా? నా ప్రేమని కాదని నువ్వు మౌనంగా వెళ్ళిపోయావు కదా, మరి ఆ రోజు నేనెంత బాధపడ్డానో నీకు తెలియదా? నాకు కోపం అని భయపడుతున్నావా? నేను భయపడ్డాను నీకంటే ఎక్కువ, నువ్వు నన్ను కాదు అని అలా వేరే వాడి పక్కన కూర్చున్నప్పుడు. నా కోపం కనిపించింది మీకు. ఆ క్షణం నా మనసు ఇలా ఎంత మౌనంగా రోదించిందో నీకే కాదు ఎవ్వరికీ తెలియదు. మన బంధం వేదమంత్రాల సాక్షిగా జరగకపోయినా ఆ రుద్రుడి సాక్షిగా ఈ దక్షతో నా బంధం ఎప్పుడో ముడిపడింది. మనది మనసుతో నిండిన బంధం.
Happy birthday my dear ప్రేయసి. ఆ మెసేజ్ చూసి కన్నీళ్లు తుడుచుకుంటూ నీ బాధకి నాకు ఎన్నేళ్ళు ఈ శిక్ష బావా అని దక్ష రుద్రతో మాట్లాడకుండా ఉండగలుగుతుంది అనుకుంటున్నావా? ప్రాణం పోతుందిరా ఇక్కడ. సిగ్గు విడిచి చెప్తున్నా, నీ కౌగిలి, ఊపిరి ఆడని నీ ముద్దు అన్నీ చాలా మిస్ అవుతున్నా బావా. నీ చిన్న స్పర్శ కోసం కూడా నా తనువు తహతహలాడుతూ ఉంటుంది బావా. నిన్ను చూస్తే చాలు ఎప్పుడెప్పుడు నేను నీ కౌగిలిలో ఒదిగిపోవాలి అని అనిపిస్తుంది. నిన్ను చాలా మిస్ అవుతున్నారా. ఎందుకురా ఇలా ఏడిపించి చంపుతున్నావు నన్ను? నువ్వు నన్ను మిస్ అవ్వడం లేదా? ఇలా మెసేజ్ పంపించావు కానీ నాతో మాత్రం మాట్లాడవా? నీకు నీ కోపాన్ని నా పైన చూపించే అంత బాధ ఉంటే నాకు నీ కోపాన్ని కూడా భరించే అంత ప్రేమ ఉంది బావా. లవ్ you రా. ఎప్పుడు వస్తావు? నీ కోసమే ఈ గుండె కొట్టుకునేది. దీని జత ఎదసవ్వడి కోసం చాలా వెయిట్ చేస్తూ ఉందిరా అని ఆమె గుండెపై చేయి వేసుకొని అనుకుని ఆమె కన్నీళ్లు తుడుచుకొని తన కోసం అందరూ వెయిట్ చేస్తారు అని మెల్లిగా ఆమె గది నుండి బయటికి వెళ్ళి స్టెప్స్ దిగుతూ కిందికి వెళ్ళింది. ఆమె కోసం బెలూన్స్తో డెకరేషన్ చేసి వేదకి ఇష్టమైన పైనాపిల్ ఫ్లేవర్ కేక్ టేబుల్పై అరేంజ్ చేసి వేదుగా ఏం గిఫ్ట్ కావాలరా నీకు అని అడిగాడు చరణ్ కిందికి వస్తున్న వేదని చూసి. ఏం తీసుకొచ్చావు నువ్వు అంది వేద. నువ్వు చాలా హ్యాపీ అయ్యేది. ఏంటో అది? నువ్వే చూడరా అని గుమ్మం వైపు చూపించాడు చరణ్. ఆమె కళ్ళు గుమ్మం వైపు చూడగానే టోన్డ్ జీన్స్ బ్లాక్ షర్ట్లో వస్తున్న రుద్ర కనిపించగానే వేద కళ్ళు మెరిశాయి. ఎలా ఉంది వేదుగా గిఫ్ట్ అని అడిగాడు చరణ్. అసలు ఆమెకి వేరే ఎవరైనా కనిపిస్తే కదా, ఆమె కళ్ళ ముందు ఒక్క రూపం మాత్రమే కదలాడుతూ ఉంది. అది రుద్ర మాత్రమే.
అతడిని చూసిన వెంటనే ఆమె కళ్ళల్లో ఓ మెరుపు ఎలా అయితే వచ్చిందో దానితో పాటు కన్నీళ్లు కూడా వచ్చేశాయి. కాకపోతే సంతోషంగా అతడిని చూసిన సంతోషంలో అవి ఆమె కళ్ళల్లో నుండి బయటికి దూకాయి. అతడు ఆమెను చూసి చిన్నగా స్మైల్ చేయగానే ఒకే నిమిషంలో వెళ్ళి పరుగున అతడిని ఫోర్స్గా అతుక్కుంది. ఎంతలా అంటే రుద్రనే ఒక అడుగు వెనక్కి వేశాడు ఆమె వచ్చిన స్పీడ్కి. ఆమెని అతడి గుండెకి హత్తుకునే అందరినీ పలకరించి వేద తల నిమురుతూ ఉంటే ఎన్నో రోజుల తర్వాత అతడి స్పర్శని మనసారా ఫీల్ అవుతూ ఏడుస్తూ ఉంటుంది వేద. ఒసేయ్, వాడు రాలేదు అని నిన్నటి వరకు ఏడ్చావు, ఇప్పుడు వాడు వచ్చాక కూడా ఇలా ఏడిస్తే ఎలానే, పద కేక్ కట్ చేద్దాం కానీ పద అంటూ మీనాక్షి గారు కోడల దగ్గరికి వెళ్ళి ఆవిడ చీర కొంగుతో వేద కన్నీళ్లు తుడిచారు. కాసేపు ఆమె వెన్ను నిమిరి వేద అతడి ఎదపై నుండి తల తీసి ఆమె మొహం పైకెత్తి అతడి మొహంలోకి చూసేసరికి పద కేక్ దగ్గరికి అని కళ్ళతోనే సైగ చేశాడు రుద్ర. అతడిని పట్టుకునే కేక్ ఉన్న టేబుల్ దగ్గరికి అడుగులు వేసింది వేద. అప్పటి వరకు అతడు రాలేదు అని గలగలా మాట్లాడిన ఆమె అతడిని చూడగానే మనసు నిండిపోయి ఆమెకు మాటలు రావడం లేదు. రుద్రనే దగ్గర ఉండి ఆమె చేయితో కేక్ కట్ చేయించడంతో చరణ్ పాపర్ బ్లాస్ట్ చేస్తే శౌర్య వాళ్ళిద్దరిపై స్నో స్ప్రే చేస్తూ హ్యాపీ బర్త్డే వేదుగా అని అరుస్తూ ఉన్నారు. ఇక వాళ్ళ సంతోషాన్ని మనోహర్ గారు, మీనాక్షి గారు హ్యాపీగా చూస్తూ ఉన్నారు. రుద్ర వేదతో కేక్ కట్ చేయించి ఆ పీస్ని ముందుగా వేదకి తినిపించాడు. ఆ తర్వాత ఇంకో పీస్ని వేద రుద్రకి తినిపించింది. ఇక మీనాక్షి మనోహర్ గారు కూడా తినిపించాక చరణ్ శౌర్య తినిపించి ఆమె మొహం మొత్తం కేక్ పూసేశారు. ఇక వాళ్ళందరికీ ఎవ్వరూ అడ్డు చెప్పలేదు. ఇంకా అల్లరి చేస్తున్న కొడుకులను చూసి, రే నాన్న ఇక పడుకోండి, రేపు ఉదయాన్నే మళ్ళీ అందరం గుడికి వెళ్ళాలి, నాన్న రుద్ర దాన్ని పైకి తీసుకెళ్లరా అని చెప్పి మీనాక్షి మనోహర్ గారు వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయారు.
అన్నని వదినని ఒక్కసారి హగ్ చేసుకొని చరణ్ శౌర్య కూడా వాళ్ళ రూమ్స్లోకి వెళ్ళిపోయారు, హ్యాపీ బర్త్డే రాక్షసి అని మరోసారి చెప్పి. అందరూ వెళ్ళిపోయాక వేద రుద్రనే చూస్తూ ఉంటే వేదని రెండు చేతులతో ఎత్తుకొని స్టెప్స్ ఎక్కి వాళ్ళ రూమ్లోకి తీసుకువెళ్ళాడు రుద్ర. వేద మాత్రం రుద్రనే చూస్తూ ఉండిపోయింది కనురెప్ప వేయకుండా. ఆమెని బెడ్పై కూర్చోబెట్టి రుద్ర ముందుగా ఫ్రెష్ అవ్వాలి అని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. అప్పటికి కూడా వేద పాప రెండు చేతులు గడ్డం కింద పెట్టుకొని రుద్రనే గుడ్లప్పగించుకుని చూస్తూ ఉంటే ఆ టవల్ ఆమె మొహంపై విసిరి అతడి బ్యాగ్ దగ్గరికి వెళ్ళి బ్యాగ్లో నుండి ఒక చాక్లెట్ బాక్స్ తీసుకొచ్చి వేద చేతికి ఇచ్చాడు రుద్ర. ఆమె మొహం పైన టవల్ పక్కకి తీసిపడేసి ఆమె కింది పెదవిని ముందుకు పెట్టి రుద్రని చూస్తూ thank you బావా అంది వేద. రుద్ర ఆ చాక్లెట్ బాక్స్ ఓపెన్ చేసి చాక్లెట్ వేద నోట్లో పెట్టి బెడ్పై కూర్చొని ఆమె ఒడిలో తల పెట్టుకొని పడుకున్నాడు. ఆమె నడుముని గట్టిగా చుట్టుకొని ఆమె స్పర్శని చాలా రోజుల నుండి మిస్ అవ్వడంతో రుద్ర ఇచ్చిన చాక్లెట్ తింటూనే అతడి తలలో చేయి పెట్టి నిమురుతూ రుద్రని కళ్ళ నిండా చూసుకుంటూ ఉంది వేద. ఆమెని అలాగే వదిలేస్తే నైట్కి చాక్లెట్ బాక్స్ ఖాళీ చేసి మార్నింగ్ వరకు కాఫ్ తెచ్చుకుంటుంది అని తెలిసిన రుద్ర చాక్లెట్ బాక్స్ పక్కన పెట్టేసి ఆమెను ఇంకా గట్టిగా హత్తుకొని పడుకున్నాడు. దొంగ మొహమోడు, చాక్లెట్స్ కూడా తిననివ్వడు అని రుద్రని తిట్టుకుంటూనే అతడి బుగ్గన ఆమె పెదాలు అద్దింది. ఆమె పెదాలు తగలగానే చిన్నగా స్మైల్ ఇచ్చాడు రుద్ర. ఆమె బెంగ తీరేలా అతడిని చూసుకునే అంతసేపు ఆమెను వదిలేసి ఆ తర్వాత మెల్లిగా ఆమె పైనుండి లేచి రుద్ర బెడ్పై పడుకొని వేద కోసం చేతులు చాచాడు. అంతే స్పీడ్గా వెళ్ళి అతడి ఎదపై తల పెట్టుకొని, ఇన్ని రోజులు ఎందుకు లేట్ చేశావు బావా, ట్వంటీ డేస్ అని చెప్పి వెళ్ళి ఇంకా సెవెన్ డేస్ అక్కడే ఉండిపోయావు కదా, ఎందుకు అన్ని రోజులు వెళ్ళావు అని రుద్ర షర్టుని పట్టుకొని లాగుతూ అడుగుతుంది వేద. ఆమె అడిగినంత మాత్రాన మనం నోరు తెరవం కదా, అదే కాకుండా అక్కడ ఏం చేశావు, అమెరికా నుండి నా కోసం ఏం తెచ్చావు, ఏం తీసుకొచ్చావు, బర్త్డే గిఫ్ట్ లేదా అని నాన్ స్టాప్గా అరగంట పాటు వాగింది వేదా పాప. ఆమె అరుపుకి రుద్ర వేద మూతిపై రెండు పీకగానే అతడిని కోపంగా చూస్తూ అతడిని గట్టిగా పట్టుకునే పడుకుంది.
కొంచెం కూడా మాట్లాడనివ్వడు ఎలాగూ ఈయన గారు. మాట్లాడడు, నేను మాట్లాడితేనే వింటే సొమ్మేం పోతుంది. అయినా జర్నీ చేసి అలసిపోయి వచ్చినట్టున్నాడు, నా కోసమే కదా వచ్చాడు అయినా అనుకొని మళ్ళీ అలా కూడా మురిసిపోయింది. ఉదయం ఇక ఇంట్లో వేదనే పూజ చేస్తాను అని చెప్పి త్వరగానే లేచి ఫ్రెష్ అయ్యి పిస్తా కలర్ శారీకి సిల్వర్ కలర్ డిజైనర్ బోర్డర్ వచ్చిన శారీ కట్టుకొని ఆ శారీకి తగ్గట్టుగా రెడీ అయ్యి మెడలో నల్ల పూసలు, అలాగే ఓ మోనాలిసా గొలుసు, చేతి నిండా గాజులు, తలకి టవల్ కట్టుకొని నుదుటిన బొట్టు, దాని కింద కుంకుమతో కిందకి వెళ్ళి పూజా రూమ్ అంతా కూడా శుభ్రం చేసి దేవుడి పటాలు అన్నీ శుభ్రం చేసి గంధం కుంకుమ అలాగే పూలతో అలంకరించి దీపారాధన చేసింది. ఇంకా ఉంది. నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. నచ్చని వాళ్ళు నిరభ్యంతరంగా స్కిప్ చేయొచ్చు.